లైలతుల్ ఖదర్ అంటే లైల్ అంటే రాత్రి, ఖదర్ అంటే మూడు అర్థాలు ఉన్నాయి. ఘనమైనది, నిర్ధారించబడినది, ఇరుకైనటువంటిది. ఘనమైనది అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వమా అద్రాక మా లైలతుల్ ఖదర్ లైలతుల్ ఖదరి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఈ లైలతుల్ ఖదర్ యొక్క విలువ, ఘనత ఎలాంటిది అంటే వెయ్యి నెలల కన్నా కూడా శ్రేష్టమైనటువంటి రాత్రి ఘనత ఈ రాత్రిలో ఉంది. అంటే ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలల పుణ్యం యొక్క ఘనత, విలువ, శ్రేష్టత ఈ రాత్రిలో పెట్టాడు, ఘనమైనటువంటిది. రెండవది ఇరుకైనటువంటిది. ఈ రాత్రిలో దివిపై నుంచి భూమి మీదకు దైవ దూతల సర్దారైనటువంటి జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు ఈ భూమండలంపై వస్తారు. ఆయనతో పాటు ఆ దైవదూతలందరూ కూడా ఈ భూమండలంపైకి వస్తారు, దివిపై నుంచి భూమి మీదకు వస్తారు. ఈ భూమండలంపై ఎంతమంది దైవదూతలు అవతరిస్తారు అంటే ఈ భూమండలం అంతా కూడా దైవదూతలతో ఇరుకైపోతుంది అన్నారు. ఇబ్నె ఖుజైమా గ్రంథంలో హదీసు నకలు చేయబడుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఈ రాత్రి ఎంతమంది దైవదూతలు అవతరిస్తారంటే భూమండలంపై ఎన్ని గులకరాళ్ళైతే ఉన్నాయో అంతమంది దైవదూతలు ఈ భూమండలంపై అవతరిస్తారు అన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మిరాజ్కి వెళ్ళినప్పుడు హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం వారు బైతల్ మామూర్కి ఆనుకొని కూర్చోవడాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారు. అయితే ఆ బైతల్ మామూర్ చుట్టూ ప్రతిరోజు దైవదూతలు ఆ తవాఫ్ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎంతమంది దైవదూతలు అంటే ఒక్కసారి ఒకేసారి డెబ్బై వేల మంది దైవదూతలు ఆ బైతల్ మామూర్ చుట్టూ తవాఫ్ చేస్తారు. ఆ బైతల్ మామూర్ చుట్టూ తవాఫ్ చేసినటువంటి దైవదూతకు మరొకసారి తవాఫ్ చేసే అనుమతి రావాలి అని అంటే ప్రళయం వస్తుంది అన్నారు. అంటే అంతమంది దైవదూతలు ఉన్నారు. అల్లాహు అక్బర్. అంతమంది దైవదూతలు ఈ రాత్రిలో దివిపై నుంచి భూమి మీదకు వస్తారు. ఈ భూమండలం అంతా ఇరుకైపోతుంది. రెండవ అర్థం. మూడవ అర్థం ఏమిటంటే నిర్ధారించబడినది, లెక్కించబడినది. అంటే ఈ రాత్రిలో భూమండలంపై ఉన్నటువంటి సమస్త మానవాళి చేసేటటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో ఆ సమస్త మానవుల వ్యవహార విషయాలు ఈ రాత్రిలో నిర్ధారించబడతాయి. అంటే ఒక సంవత్సరం పాటు భూమండలంపై మానవ జాతి చేసే కార్యాచరణ ఏదైతే ఉందో, మానవ జాతిపై ఈ సంవత్సరంలో గడిచే వచ్చే సంవత్సరంలో ఏ ఏ విషయాలు జరుగుతాయని ఈ రాత్రిలో నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి ఈ రాత్రిలో ఘనత, శ్రేష్టత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పెట్టారు. కాబట్టి మహోన్నతమైనటువంటి రాత్రి, ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలల పుణ్యం కలిగిన రాత్రి ఈ రాత్రి. మరియు దైవదూతలతో కిక్కిరిసిపోయే రాత్రి ఈ రాత్రి. దివిపై నుంచి భువికి దైవదూతల నాయకుడు జిబ్రాయిల్ అలైహిస్సలాం మరియు దైవదూతల సమూహమంతా ఈ భూమండలంపై ఇరుకుగా ఉండేటటువంటి, ఇరుకైపోయేటటువంటి రాత్రి ఈ యొక్క లైలతుల్ ఖదర్. మరియు మనిషి చేసే ఒక సంవత్సరం జరిగేటటువంటి భవిష్యత్తులో జరగబోయే ఒక సంవత్సర కార్యాచరణ మరియు సమస్త విషయాలు నిర్ధారించబడేటటువంటి రాత్రి ఈ రాత్రిలో నిర్ధారించబడతాయి. కాబట్టి ఓ ముస్లిం సమాజం ఆలోచించండి, లైలతుల్ ఖదర్ యొక్క ఘనత, విలువ, శ్రేష్టతను గుర్తించండి. ఈ రాత్రిలో ప్రపంచిక విషయాలను విడిచిపెట్టి పరలోక భీతితో, తక్కువ దైవ భీతితో అల్లాహ్ యొక్క ఆరాధన తరాబీ నమాజ్ చేయండి, మరియు ఖురాన్ యొక్క పారాయణం చేయండి, అల్లాహ్తో అస్తగ్ఫార్ ఇస్తిగ్ఫార్ చేయండి, అల్లాహ్తో క్షమాపణ వేడుకోండి, అల్లాహ్తో మగ్ఫిరత్ చేయండి, అల్లాహ్తో దువా చేయండి, అల్లాహ్ యొక్క జికిర్ నామస్మరణ చేయండి, ఖురాన్ యొక్క పారాయణం చేయండి. ఇన్ అల్లాహుమ్మ ఇన్నక అఫూన్ తుహిబ్బుల్ అఫ్వా ఫాఫు అన్ని అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉమ్మత్కి నేర్పించినటువంటి దువాని చదువుతూ అల్లాహ్తో అతి ఎక్కువగా దగ్గరగా ఉండేటటువంటి భాగ్యాన్ని పొందండి. ఎవరైతే ఇలాంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగానైతే లైలతుల్ ఖదర్ని అన్వేషించమన్నారో ఆ విధంగా అన్వేషించండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా లైలతుల్ ఖదర్ యొక్క పూర్తి శ్రేష్టతని, ఘనతని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. అమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. తెలుగులో ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించాలి అంటే సంప్రదించండి Nazeer Ahmad Daee, Guntur.